Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనము ఆలు కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ బిర్యానీలో కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మోక్ష శృతి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టేసుకున్నానండి. దాంట్లోకి ఒక ఆరు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా వేడిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కల్ని పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. దీంట్లోకి వచ్చేసి ఒక చిన్న క్యారెట్ ముక్కను వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ ఆలు కర్రీ. అందుకని నేను చిన్నగా ఒక క్యారెట్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకును వేసుకొని కొంచెం సేపు దూరగా వేయించుకోవాలి, ఒక రెండు నిమిషాలు. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక సగం స్పూన్ వచ్చేసి పసుపును వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాను. ఒక రెండు టమాటాలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఇలా మెత్తగైన తర్వాత ఈ ఆలూని ఉడికించుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనము ఉప్పు వేసుకుంటున్నాను. ఈ వంటల్లో లా ఉప్పు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నేను కొంచెం వచ్చేసి రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. వేసి కలిపేసిన తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసాను. తర్వాత కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుందామండి. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం ప్లేట్ మూసేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనకు ఐదు నిమిషాల తర్వాత ఆలు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఉప్పు సరిపోకుంటే మళ్ళీ పైనుంచి చూసి వేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ ఆలు కర్రీ అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోక్ష శృతి ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకొక వీడియోకు సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching.